చెప్పులు వేసుకోవటం కూడా చాలా కష్టం అండి. అంగీ శరీరం మీద అంగీ వేసుకోవటం కూడా లేదు. లోధా కమ్యూనిటీ తన సంరక్షణ తాను ఎట్లా చేసుకోవాలనేది ఆ రోజుల నుంచి ప్రిపేర్ అయ్యారు. వారికి అందరికీ కూడా ఆర్య సమాజ్ వాళ్ళు ధైర్యంగా, అండగా, బ్యాక్బోన్గా.
సైన్యానికి, మన భారత ప్రభుత్వానికి 17 సెప్టెంబర్ 1948 రోజున హైదరాబాద్ రాజ్యాన్ని భారతదేశంలో విలీనం చేస్తా అన్నట్టుగా రాసి ఇవ్వటం అనేది జరిగింది.
పెట్టుకున్నటువంటి ప్రణాళిక ప్రకారంగా ఎవరైతే వ్యతిరేకిస్తారో రాజును, రాజ పరిపాలన వ్యతిరేకిస్తారో వాళ్ళందరినీ చంపేయాలి.